గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. ఈరోజు మనతో పాటు డాక్టర్ స్రవంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి ప్రియాంక గారు.
మ్యామ్, ఇప్పుడు చూస్తే గనక విజయవాడ దగ్గర సింగ్ నగర్లో ఏదైతే మేమంతా సిద్ధం బస్సు యాత్రలో జగన్మోహన్ రెడ్డికి గాయమైంది, ఇది మీకు తెలిసే ఉంటుంది కదా?
అవునండి.
సో అయితే ఏదైతే గాయం అయిందో ఆ గాయం డెప్త్ ఎలా ఉంది అంటే కొంచెం ఆ గాయం కిందకి కంటి మీదకి తగిలుంటే ఆయన సిచ్యువేషన్ ఏంటి అసలు?
అంటే I injuries అనేవి రకరకాలు ఉండొచ్చండి. ఐ ఇంజరీస్‌లో అంటే సింపుల్ నుంచి చాలా డేంజరస్ వరకు ఉంటాయన్నమాట. సో మనకి ఫస్ట్ థింగ్ ఏంటంటే లిడ్ ఇంజరీస్. మామూలుగా మనకి కన్ను పైన ఉండే లిడ్ మీద ఇంజరీ అవ్వడం. సో దాంట్లో కూడా ఏంటంటే లాసరేషన్స్ అంటాం, అంటే కట్ అయిపోవడం, లిడ్ ఏకంగా 2 పీసెస్ లాగా కట్ అయిపోవడం, టిష్యూ బయటకు వచ్చేయడం. సో ఇవన్నీ ఏంటంటే సర్జన్స్ రిపేర్ చేస్తారు, ప్లాస్టిక్ సర్జన్స్. అండ్ నెక్స్ట్ అవి లిడ్ ఇంజరీస్ ఇంకా లోపలికి వెళ్తే కనుక మనకి గ్లోబ్, కన్ను తాలూకా గ్లోబ్ లోపల ఇంజరీస్ అన్నమాట. కొన్నిసార్లు మనకి బయటకు కూడా ఏమి కనిపించదు, లోపల ఇంజరీ అయిపోతుంది. సో లోపల బ్లీడ్ అవ్వడము కంటి లోపల, సో అవి జరగచ్చు. లేదు పూర్తిగా విజన్ లాస్ అవ్వడం. సో ఒక్కసారి బ్లంట్ ఇంజరీ కరెక్ట్ గా కనుక తగిలితే కనుక పూర్తిగా విజన్ పోవచ్చు, కంప్లీట్లీ ఇర్రివర్సిబుల్ విజన్ లాస్ రావచ్చు. అండ్ నెక్స్ట్ బ్లీడింగ్ అవ్వచ్చు ఇంటర్నల్ గా. నెక్స్ట్ ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. మనం ఒకసారి ఏంటంటే ఏదైనా ఇసిరేటప్పుడు అది కంటిలోకి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి ఫారెన్ బాడీ ఉండిపోతుంది అనమాట. సో ఇమీడియట్ గా మనకి తెలియకపోవచ్చు, ఇమీడియట్ గా మనం బయట వాష్ చేసి క్లియర్ అయిపోయింది అనుకుంటాం. బట్ ఫారెన్ బాడీ లోపల ఉండి ఓవర్ టైమ్ ఇన్ఫెక్ట్ అయిపోతుంది. ఇన్ఫెక్ట్ అయ్యి మళ్ళీ విజన్ లాస్ అయిపోతుంది. కొన్నిసార్లు లోపల I globe మాత్రం బయటికి తీసేయాల్సి అవసరం కూడా వస్తుంది అనమాట. సో అది ఒకటి, ఫారెన్ బాడీస్ లోపలికి వెళ్ళడం, బ్లీడ్ అవ్వడం, ఆ గ్లోబ్ చిట్లిపోవడం, బయట వైపు బ్లీడ్ అవ్వడం, లోపల వైపు బ్లీడ్ అవ్వడం, అలాగే లిడ్ ఇంజురీస్. ఇవి కాకుండా బోన్, ఆర్బిటల్ బోన్ ఉంటుంది మనకి కన్ను చుట్టూ. సో ఆ బోన్స్ ఫ్రాక్చర్ అవ్వచ్చు. సో ఆ బోన్ ఫ్రాక్చర్ ఎక్కడైనా అయినట్లయితే మళ్ళీ అది కూడా ఇంటర్నల్ గా ఐని ఇంజ్యూర్ చేయొచ్చు, లేదా సెల్యులైటిస్ అంటాం, అంటే ఇదంతా వాచిపోయి ఇన్ఫెక్ట్ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ బయట ఓన్లీ లిడ్ సెల్యులైటిస్ అయితే మందులు వీటితో తగ్గిపోతుంది. బట్ ఆర్బిటల్ సెల్యులైటిస్ లోపల ఆర్బిట్ అంతా కనుక వాచినట్లయితే మళ్ళీ అది కూడా చాలా డేంజరస్ సిచ్యువేషన్ అన్నమాట. సో I injuries
చెప్పండి.
చాలా, అంటే ఇది critical part, very small but very important part. So eye injuries can be very very dangerous. ఒక చిన్న దెబ్బ తగిలినా కూడా it can be very dangerous.
అయితే మేడం, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే గాయమైందంటే కంటి పై భాగాన్న, సో అక్కడ ఏదైనా నరుకి ఈ గాయం అయ్యి ఉండొచ్చు అంటారా? ఎందుకంటే నిన్న అయినా బ్లీడింగ్ అది చూస్తే ఒకవేళ అక్కడ నర్వ్కి గనక ఈ గాయం అయ్యుండుంటే ఆయనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే సిచ్యువేషన్ ఉంది అంటారు ఫ్యూచర్లో?
అంటే కొన్నిసార్లు టోసిస్ అంటే లిడ్ పైకి లేపలేకపోవడం ఇట్లాంటివి రావచ్చు. కొన్నిసార్లు సివియర్ పెయిన్ ఉండొచ్చు. అట్లానే హెడేక్స్ రావచ్చు. సో, ఇవన్నీ ఓవర్ టైమ్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే డైరెక్ట్‌గా చూడకుండా మనం డెప్త్ ఆఫ్ ఇంజరీ చెప్పలేము. బట్ ఆ ఏరియాలో తగిలితే ఇవి జరగొచ్చు అని.
మేడం, అలానే ఏదైతే రాయితో జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిందో, ఒకవేళ దాడి చేసిన వ్యక్తి ఆ రాయికి పాయిజన్ కానివ్వండి, లేదంటే ఇతర కెమికల్ ఏదైనా మిక్స్ చేసి ఉండుంటే అది స్కిన్కి టచ్ అయింది కదా, ఇప్పుడు బ్లీడింగ్ రావడం వల్ల ఖచ్చితంగా లోపలికి వెళ్ళుంటే గనక దాన్ని ప్రభావం కనిపించడానికి ఎంత టైం పట్టచ్చు?
అంటే జనరల్లీ కెమికల్ బర్న్స్ ఇవన్నీ ఇమ్మీడియేట్‌గానే వస్తాయండి. So, any chemical or poisons అవన్నీ కూడా ఇమ్మీడియేట్‌గానే ఎఫెక్ట్ ఉంటుంది. లోకల్ బర్న్ వస్తూ అవ్వడం గాని, లోకల్‌గా అదంతా స్కిన్ పీల్ ఆఫ్ అయిపోవడం గాని, ఇదంతా కూడా ఇమ్మీడియేట్‌గానే జరుగుతుంది. So, chemical injuries unlikely.
అలానే మేడం, అంటే ఆ గాయాన్ని మీరు పరిశీలించారు కాబట్టి అంటే కంటి చుట్టూ కూడాను కమిలిపోయింది.
అవును.
ఆ గాయమైన వెంటనే కన్ను మొత్తం కూడా కమిలిపోయింది.
అది కూడా వాపుంది. హ్మ్.
సో దీన్ని బట్టి ఆ గాయం డెప్త్ ఎలా ఉంటుంది, ఎంత ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్. అది అంటే మనం డెఫినైట్‌లీ స్కిన్ అంటే ఐస్, బోత్ ఐలిడ్స్ దాని పైన ఫోర్‌హెడ్ రీజియన్ అంతా కూడా కొంచెం డార్క్‌నెస్ ఉంది. అదంతా కూడా బయట కములు దెబ్బలాగా కనిపిస్తుంది. బట్ అదే చెప్తున్నాను, అంటే మనం బయట చూసి మనం డెప్త్ చెప్పలేము. సమ్‌టైమ్స్ బయట ఏమీ కనిపించకుండా కూడా లోపల కంప్లీట్‌గా విజన్ లాస్, లోపల కంప్లీట్ బ్లీడింగ్, లోపల ఫారిన్ బాడీస్ ఉండొచ్చు. బయటకి మనకి ఎక్కువ కనిపిస్తూ కూడా లోపల ఇంజ్యూరీ లేకపోవచ్చు. సో, అది డైరెక్ట్‌గా ఆప్తమాలజిస్ట్ డైరెక్ట్ చూస్తే గాని చెప్పలేం. లైక్ ప్యూపిల్ సైజ్ చూడాలి, చుట్టూ కంజంక్టివా చూడాలి. సో, ఇదంతా ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్. ఓన్లీ ఎగ్జామిన్ చేస్తేనే చెప్పగలం. బట్ కొంచెం ఎక్కువే కనిపిస్తుంది.
మేడం, అలానే అంటే రాయి చాలా అంటే చాలా ఫోర్స్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సీఎం గారి కంటి పై భాగాన్ని తాకింది. అంటే ఆ ఫోర్స్తో ఏదైనా వస్తువు వచ్చి మన శరీరాన్ని తాకినప్పుడు ఆ ఏరియాలో ఎలాంటి గాయం ఏర్పడుతుంది ప్రత్యేకంగా?
ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, స్కిన్ లాసరేట్ అవుతుంది. స్కిన్ కట్ అయిపోతుంది.
ఓకే.
అది అంత దూరం నుంచి మనకి ఫోర్స్‌తో వచ్చేటప్పుడు. దాని తర్వాత ఆ ఏరియాలో ఉండే నర్వ్స్, మజిల్ ఇవన్నీ కూడా కట్ అవుతాయి. ఇంకా షార్ప్ ఎడ్జ్ అలా ఉంటే గనుక లోపల బోన్ ఇంజ్యూరీ కూడా జరగొచ్చు.
మేడం, అంటే ఇప్పుడు చెప్పండి.
సో, ఇది లిడ్ ఏరియా కాబట్టి సాఫ్ట్ టిష్యూ చాలా ఎక్కువుంటుందన్నమాట.
ఓకే.
సో, మనకక్కడ అయిన వెంటనే చుట్టూ నీరులాగా చేరిపోతుంది. అదంతా టిష్యూ బాగా వాపొస్తుంది. సో, దాని తర్వాత ప్రెషర్ వల్ల కూడా లోపల ఐ కూడా డ్యామేజ్ అవ్వచ్చు.
అయితే ఇప్పుడు ఆయనకి ఆ కంటి పై భాగాన గాయం అయినప్పటికీ కూడాను ఒక బ్యాండేజ్ లాంటిది వేయించుకొని ఆయన మళ్ళీ తన యాత్రని కొనసాగిస్తున్నారు. ఇలా కంటికి రెస్ట్ ఇవ్వకుండా ఈ విధంగా యాత్రని కొనసాగించడం ఇప్పుడున్న క్లైమేట్కి అలానే ఈ యాత్రకి బేస్ చేసుకుంటే గనక ఆయనకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంది? అసలు ఈ ఇన్సిడెంట్కి ఆయనకి కంటికి రెస్ట్ అవసరము అంటారా?
అంటే డెఫినెట్‌లీ మన సీఎం గారికి he will have a team of doctors working on him. So definitely he will take that their decision. But అంటే ఆయన తను పని తన మధ్యలో స్టాప్ చేయకూడదని he is going. But yeah! లోకల్‌గా అంటే డెఫినెట్‌లీ ఎండలో ఈ స్వెట్ ఇదంతా కూడా లోకల్ ఇంజ్యూరీని కొంచెం పెంచొచ్చు. So rest would be better. But I don't think అంటే ఇంటర్నల్ ఇంజ్యూరీ లేనంత వరకు it should not harm him.
ఒకవేళ ఇంటర్నల్గా అక్కడున్న బోన్కి ఈ రాయి గట్టిగా తగిలి అక్కడ బోన్ కనుక డ్యామేజ్ లాంటిది ఏదైనా అయ్యుంటే ఎలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి?
అదే సివియర్ హెడ్ ఇంజ్యూరీ, హెడేక్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ నర్వ్ డ్యామేజ్ ఉండొచ్చు. బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. బ్లడ్ లాస్ ఉంటుంది. అదంతా సెల్యులైటిస్ అంటే ఒకసారి దెబ్బ తగిలాక అదలా ఇన్ఫెక్ట్ అయితే సెల్యులైటిస్ అంటామనమాట. అదంతా బాగా ఇన్ఫెక్ట్ అయ్యి ఇవన్నీ కూడా జరగొచ్చు. This can happen over time అంటే జనరల్ ఇంజ్యూరీస్‌లో.
మ్యామ్, అయితే సీఎం గారికి గాయం అవ్వడం అంటే చాలా ఫోర్స్తో ఆ స్టోన్ వచ్చి ఆయన్ని తాకడం అనేది మనం చూసాము. బేసిక్గా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలి అసలు?
డెఫినెట్‌లీ అండి. ఇవి చాలా కామన్ ఇంజ్యూరీస్. పిల్లలు ఫుట్‌బాల్ ఆడేటప్పుడు, క్రికెట్, ఎనీ గేమ్స్ సడెన్‌గా బాల్ తగలడం, లేదంటే ఇలా స్టోన్స్ తగలడం ఇలాంటివి జరుగుతాయి. సో, జరిగేటప్పుడు ఇమ్మీడియేట్‌లీ అంటే మనకి బయట ఏం లేదు అని మాత్రం అనుకోకూడదు. ఇమ్మీడియేట్‌లీ కళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. లేదా at least physician, near by emergency physician ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి. సో, వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. సమ్‌టైమ్స్ మనకి బయటకు కనిపించకుండా లోపల ప్యూపిల్‌లోకి డైరెక్ట్‌గా ఫారిన్ బాడీస్ వెళ్ళిపోతాయి. సో, అవి ఎగ్జామిన్ స్లిట్ ల్యాంప్‌లో ఎగ్జామిన్ చేస్తే తప్ప కనిపించవు. సో, ఎప్పుడూ I ఇంజ్యూరీని నెగ్లెక్ట్ చేయొద్దు. బయట కొన్నిసార్లు ఏంటంటే వాపులాగా వచ్చి అది లోపల చాలా సివియర్ బ్లీడ్స్ ఉంటాయి. అవన్నీ మనకి బయట కనిపించవు. Eye is one thing only మనకి చాలా చిన్న పార్ట్, అంటే 20% ఆఫ్ the part మనకి విజిబుల్ ఉంటుంది బయట. మన కంజంక్టివా అండ్ ప్యూపిల్. కానీ వెనకాల there is a very big space. So, and అది క్లోజ్డ్ స్పేస్. సో, లోపల వాపొస్తే గనుక ఒక స్టేజ్ దాటాక అది ఇంకా పెరగడానికి ప్లేస్ ఉండదు. సో, అది చాలా ప్రమాదం. అంటే విజన్ పూర్తిగా కళ్ళు పోతాయి. చూపు పోతుంది. కన్ను లూజ్ అయిపోతారు. ఒకసారి లూజ్ అయితే దాన్ని మళ్ళీ మనం ఏమి చేయలేం. సో, చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఏదైనా సరే ఐ దగ్గరలో ఉన్న ఇంజ్యూరీస్, I related injuries ఇమ్మీడియేట్‌గా డాక్టర్‌ని కన్సల్ట్ చేయాలి.
Right. Thank you so much ma'am.
Thank you.